దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ స్తుతి కలుగునుగాక. దేవుని బిడ్డలారా, మీరందరూ కూడా బాగున్నారా? మీ అందరి కోసం మేము అనుదినము కూడా ప్రార్థన చేస్తూ ఉంటున్నాం. మా కోసం, మా పరిచర్యల కొరకు మీరు ప్రార్థన చేస్తూ ఉన్నారని నమ్ముచూ ఉంటున్నాం. ఈ ఈ యొక్క అనుదిన ధ్యానాలు మీ అందరికీ కూడా ఆశీర్వాదకరముగా ఉంటూ ఉన్నాయని నేను నమ్ముచూ ఉంటూ ఉన్నాను. ఈ సమయంలో ప్రార్థన చేసుకుని ఈ దినం ప్రభు సిద్ధపరిచిన వాగ్దానమును ధ్యానం చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వేలాది వందనాలు. ఉదయకాల సమయంలో మేమందరము కూడా నీ సన్నిధికి వచ్చి ఉండగా మమ్మలను బలపరిచి దీవించి ఆశీర్వదించమని యేసునామమున అడిగి వేడుకొంచు ఉన్నాను మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం ప్రభు ఇస్తున్నటువంటి శ్రేష్టమైన వాగ్దానము యోబు గ్రంథము ఐదవ అధ్యాయము పదకొండవ వచనమును చదువుకుందాం. ఆయన దీనులను ఉన్నత స్థలములలో నుంచును, దుఃఖపడు వారిని క్షేమమునకు లేవనెత్తును. దేవుని స్తోత్రం. ఈరోజు మన దేవుడు దేవుని బిడ్డలారా దీనులను ఉన్నత స్థలములలో ఆయన ఉంచే దేవుడు. ఎందుకు పనికిరానటువంటి వారిని, ఉపయోగము లేనటువంటి వారిని దేవుని బిడ్డలారా మరి దీనులను ఆయన ఏం చేస్తారంట, ఉన్నతమైనటువంటి స్థానంలో ఆయన ఉంచే దేవుడిగా, ఆయన మనలను హెచ్చించే దేవుడిగా ఆయన ఉంచి ఉన్నారు. ఎవరికైతే ఎవరైతే మనుషులకు ఉపయోగం లేకుండా ఉంటున్నారో అటువంటి వారిని దేవుడు పైకి తీసుకురావాలని, వారిని ఆశీర్వదించాలని దేవుడు ఆశపడుతూ ఉంటున్నారు. నూట పదమూడవ సంకీర్తన తొమ్మిదవ చరణంలో మనం చూస్తే, ఆయన నేల నుండి దరిద్రులను లేవనెత్తువాడు, పెంటకుప్ప మీద నుండి బీదలను పైకెత్తువాడు. దేవుని దరిద్రులను లేవనెత్తే దేవుడు, పెంటకుప్ప మీద నుండి దేవుని బీదలను పైకెత్తే దేవుడు ఆయన మన దేవుడు. దేవుని బిడ్డలారా మనలను ఆశీర్వదించే దేవుడు. మనం ఏ స్థితిలో ఉన్న ఉన్నప్పటికీ కూడా మన దీన స్థితిని ఎరిగినటువంటి దేవుడు ఆయన గొప్ప దేవుడు, మనకు సహాయం చేసే దేవుడుగా వచ్చినాడు. దావీదు జీవితంలో ఒక గొర్రెల కాపరిగా ఎక్కడో అడవిలో అరణ్యంలో ఉన్నాడు దేవుని బిడ్డలారా. యెహోవా సమూయేలుకు మరి ప్రత్యక్షమై యెషయా గృహానికి వెళ్ళు, అక్కడ తన యొక్క కుమారులలో ఒకరిని మరి నా ప్రజలకు రాజుగా ఉంచడానికి నువ్వు అభిషేకించు, ఏర్పాటు చేయి అని సమూయేలును పంపించినప్పుడు ఒక్కొక్కరు వస్తూ ఉంటున్నారు దేవుని బిడ్డలారా, అందరినీ కూడా సమూయేలు చూస్తూ ఉంటున్నారు. ఈ కుమారుడా, ఈ కుమారుడా, ఆ కుమారుడా, అతన్ని అభిషేకించేద్దామా అని అనుకుంటూ ఉన్నాడు. కానీ దేవుడు అంటున్నాడు, వీరందరూ కాదు, ఇంకొక వ్యక్తి ఉన్నాడు. మరి యెషయా అడిగినప్పుడు ఇంకెవరైనా ఉన్నారా అని అడిగితే, ఉన్నాడు ఒకడు, అరణ్యంలో ఉన్నాడు, అడవిలో ఉన్నాడు, గొర్రెలు కాచుకుంటూ ఉన్నాడు, ఎందుకు పనికిరానటువంటి వాడు, అతనితో మనకు పని ఏంటి అని అన్నాడు. కానీ దేవుడు తనతోనే నాకు పని అని ఆ దీన వ్యక్తిని దేవుని బిడ్డలారా మరి ఎక్కడో ఒక అడవిలో గొర్రెలను కాచుకుంటూ ఉన్నటువంటి దావీదును దేవుడు ఇశ్రాయేలు ప్రజలకు రాజుగా ఉండడానికి అభిషేకించాడు. హల్లెలూయా. మరి ఆ ఆ గొర్రెల కాపరిని ప్రజల కాపరిగా దేవుడు చేశాడు. ఎక్కడో ఉన్నటువంటి వ్యక్తిని సింహాసనం దేవుడు ఎక్కించాడు. బహుగా దావీదును దేవుడు దీవించాడు. మన దేవుడు దీనులను ఉన్నతమైన స్థలములలో ఉంచే దేవుడు. ఈరోజు నువ్వు ఏ స్థితిలో ఉన్నప్పటికీ కూడా, నువ్వు ఏ దీన స్థితిలో ఉన్నప్పటికీ కూడా, నీ పరిస్థితిని ఎరిగినటువంటి దేవుడు నిన్ను హెచ్చించాలని, నిన్ను దీవించాలని, నీ పరిస్థితులను మార్చివేయాలని దేవుడు ఆశపడుతూ ఉంటున్నాడు. ఈరోజు ఆయన దగ్గరికి వస్తారా? ఆయన దగ్గరికి వస్తే, ఆయన మాట వింటే, ఆయనకి మీ జీవితాన్ని సమర్పించుకుంటే, దీనులను ఉన్నత స్థలంలో ఉంచే దేవుడు, దుఃఖపడు వారిని మరి దేవుని క్షేమమునకు లేవనెత్తే దేవుడు. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. పరిశుద్ధుడు నీకు వేలాది వందనాలు. ఉదయకాల సమయంలో మేమందరము కూడా నీ సన్నిధికి వచ్చి ఉండగా దీనులను ఉన్నత స్థలంలో ఉంచే దేవుడు ప్రభా నీకు వందనాలు. మమ్మల్ని అందరినీ కూడా దీవించి ఆశీర్వదించమని, ఈ వీడియో చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో గొప్ప కార్యములు చేయమని యేసునామమున అడుగుచూ ఉన్నాను మా పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధ ఆత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.